ఈరోజు మన vemapadu గ్రామంలో స్పెషల్ డ్రైవ్ అంటే కలెక్షన్ వసూలు పేరుతో మరి ఎండోమెంట్ అధికారులు, ఆలయ అధికారులు ఒక డిప్యూటీ కలెక్టర్ ఆఫ్ ఎండోమెంట్స్ పర్యవేక్షణలో దాదాపు 18 మంది సిబ్బందిని పెట్టి వసూళ్ల కోసం మరి ప్రారంభించారని తెలుస్తుంది. సరే, అది కరెక్ట్ కాదని కూడాను, ఎందుకంటే అవి బకాయిలా కాదా అనే దానికంటే ముందు మేము తెలుసుకున్నది ఏంటంటే ఎవిక్షన్ ఉన్న వాళ్ళ లిస్ట్ మాత్రమే ఇచ్చారన్నారు. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే ఎవిక్షన్ అనేది ఇక కట్టకపోతే భూమిలో నుంచి తొలగించేటువంటి పరిస్థితి. మీకు తెలియంది ఏంటంటే ఈ ఎవిక్షన్ అనేది 2006లో 2010 లోపు జరిగినాయి. ఆ రోజున ఈ భూముల మీద ఎటువంటి హక్కు లేదు, కింటాకాయ వసూలు చేసుకునే హక్కు తప్ప ఆలయ అధికారులకి ఎవిక్షన్ చేసే అధికారం లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆ రోజు చంద్రబాబు గారు ఇచ్చినటువంటి 430 జీవో ప్రకారం టైటిల్ రైతులది, కండిషన్ ప్రతి ఒక్కడు రైతు కూడా కింటాకాయ మట్టికి కట్టాల్సి ఉంది సంవత్సరానికి, ఎకరానికి. అంతవరకు ఓకే. ఇంత మాత్రంలో ఎవిక్షను అసలు ఆ యొక్క 430 జీవో అనేటువంటిది వచ్చినటువంటి నెంబర్లు కానీ ఈ కానీ అప్రూవల్ కాలేదనేది అనేక సందర్భాల్లో మీకు చెప్పడం జరిగింది. ఆ ఎంజాయ్మెంట్ సర్వే కూడా మరి అప్రూవల్ కాలేదు. వాటిని పట్టుకుని ఏలాడితే అప్పుడు వరకు వసూలు చేస్తానికి అది వీళ్ళకి వచ్చే లాభం ఏంటంటే స్థానికేతరులని, ప్రధానంగా స్థానికేతరులకి ఈ ప్రయోగం ఉపయోగం. దీనివల్ల ఎందుకు ఉపయోగం అనేది తర్వాత చెప్తాం. స్థానికేతరులకి, పెద్ద పెద్ద వాళ్ళకి, కానీ చిన్న చిన్న వాళ్ళకి ప్రాణ సంకటం ఇది. కాబట్టి ఎవిక్షన్ అనే దాన్ని అసలు ఆ పదమే వాడటానికి వీల్లేదు. ఆ ఎవిక్షన్ ఇచ్చే అధికారం ఆ ట్రిబ్యునల్కి, ఎండోమెంట్ ట్రిబ్యునల్కి లేదు 430 జీవో ప్రకారం. ఒకసారి చూసుకోండి. మీరు ఎంతవరకు కట్టకపోతే చట్టపరంగా వసూలు చేయటం అంటే ఎవిక్షన్ చేయమని కాదు, జెండాలు బాతి భూమిలో నుంచి లేపేయమని కాదు. కాబట్టి మీరు ఈ పనులు మానుకోండి. ఇవాళ కూడా మీరు సర్వే నెంబర్లో మీకు ఏ పాస్బుక్ 2016లో వచ్చింది, అప్పుడు 35 నెంబర్లు, అందులో 35 నెంబర్లు ఎక్కువ భూభాగం సాగులో ఉంది. ఇవాళ వచ్చేసేదానికి మరి ఎల్పిఎంలు వచ్చినాయి, దాదాపు 243 ఎల్పిఎంలుగా చేంజ్ అయినాయి. మీరు చూసుకోండి, ఆ 35 నెంబర్, 35 నెంబర్ల నుంచి ఎల్పిఎంకి ఎలా ట్రాన్స్ఫర్ చేశారో మీరు రెవెన్యూ వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఆ నెంబర్లు వేయకోకుండా మీరు అప్రూవల్ కానటువంటిది మళ్ళీ మీరే రద్దు చేపించి పురిట్లో పిల్లని పురిట్లోనే చంపేసిన దుర్మార్గులు మీరు. మీరు మళ్ళీ వసూళ్ళు బయలుదేరి ఈ రకంగా చేస్తున్నారంటే రైతుల అవేర్నెస్ డెవలప్ అవుతుంది. దీన్ని తప్పకుండా ప్రకటిస్తారని చెప్పేసి, ప్రతిఘటిస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు చెప్పుకుంటున్నాను.